దిశ పేపర్ అండి, మీ అందరికీ బాగా తెలుసు. అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ మీద తెల్లారు లేస్తే బట్టగాల్సి మీదేయడానికి యుద్ధాన్ని ప్రకటించిన ఒక పత్రిక ఇది. మళ్ళా మీకోసం ఇది గూగుల్ నుండేది తన డైరెక్టే తీస్తున్నా, ఒకసారి చూడుర్రి. ఇగో తెలంగాణ మెయిన్ ఇది, ఇగో క్లిక్ చేసిన, ఇగో చూడుర్రి, ఇది దిశ పేపరు. ఒక్కసారి మీరు అందరూ చూడాలి. బలమైన సర్కార్తో శత్రువులకు వణుకు మోడీది, మాకు పిరికి పందలు వద్దు రాహుల్ గాంధీ, ముగ్గురి ప్రాణాలు తీసిన అరేకరం, ఓకేనా, భూమి పంచాయతీ, వచ్చే నెల 8 నుంచి చేప ప్రసాదం, ఓకే. బీఆర్ఎస్లో ఎవరుండరు కిషన్ రెడ్డి ముచ్చట, జిహెచ్ఎంసీలో పనులు బంద్ కాంట్రాక్టర్లది, ఫ్రీలాన్స్ పేరుతో 80 కోట్లు వసూలు, ఓకే. ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి అరెస్ట్, ఓకే. కేయూవీసీపై విజిలెన్స్ ఎంక్వైరీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది, ఓకే. ఇంజనీర్లో తగ్గిన ఉత్తీర్ణత 15 రోజులలో పరిష్కరించాలి పెండింగ్ సంబంధించిన ధరని. దమ్ముంటే మమ్మల్ని అరెస్టు చేయండి, మాజీ పిఎస్ ఆ అరెస్టుపై కేజ్రీవాల్ రియాక్షన్, ఓకే. దేశంలో రాష్ట్రంలో మోడీ వేవ్, ఓకే. మేడిగడ్డకు రిపేర్లు చేయాలా, ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా ఉన్నాయా రేవంత్. మరి ఈ జర్నలిజానికి నిజంగా కూడా మనం అన్నమే తింటున్నాం, చావనెత్తురు జావలే, రైతులు కనబడలేదారా బామ్మార్దులు బాడకవులు అని అంటున్నారు తెలంగాణ ప్రజలు. నేను అంటలేను అది. రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నాయి, కళ్ళాలలో వడ్లన్నీ తడుస్తూ ఉంటే ఈ పేపర్లో ఎందుకు రాలే? ఇది దిశ పేపర్, డైరెక్ట్ దిశ వాళ్ళకే చెప్తున్నా. మీకు రైతుల సమస్యలు ఈ తెలంగాణలో కనబడతలేవా? ఎందుకు రాస్తలేవు నువ్వు? ఏ రేవంత్ రెడ్డికి చంచాగిరి చేద్దాం అనుకుంటున్నావా? ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ మీద పుండకోరు ముచ్చట్లు బట్టగాల్సి రాసినావు కదా ఆ దిశ ఆయనే. ఈరోజు ఇదే దిశ పత్రికోడు నా తెలంగాణ రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉంటే, నా తెలంగాణ రైతుల ప్రాణాలు పోతా ఉంటే, నా తెలంగాణ రైతులు కళ్ళల్లో కన్నీళ్లతోనే ఉంటా ఉంటే, నా తెలంగాణ రైతుల పంటలు మొత్తం ఆగమాగమైతా ఉంటే ఈయనకి కనబడతలేవు, మళ్ళా వీడికి కనబడతలేవు. వీడిది జర్నలిజం అట. ఏడబోయింది నా రైతుల బాధలు? ఎక్కడ రాసినావు నువ్వు? ఏ జిల్లాకు పోయినా, ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ మండలానికి పోయినా, ఏ గ్రామానికి పోయినా రైతుల గోస కనబడలే, రైతుల రాతలు కనబడలే. ఏమైంది నీకు? ఎందుకు రాస్తున్నావు? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నావు? బ్యాంచట్ నేను అడుగుతా ఉన్నా ఈరోజు నువ్వు ఈ పేపర్ వేసుకొని నా తెలంగాణ సమాజాన్ని ఎందుకు మోసం చేస్తున్నారా మీరు? మీది జర్నలిజం. ఇక ఇంకోడు ఉంటాడు వాన్.